శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ శ్రీమాత్రే నమః. ఈరోజు ఈ వీడియోలో నేను దశమహావిద్యల గురించి మాట్లాడాలనుకుంటున్నాను. రేపు అక్టోబర్ మూడో తారీఖు నుండి మనకి అమ్మవారి యొక్క దసరా నవరాత్రులు మొదలవుతున్నాయి. కనుక దశమహావిద్యల గురించి మాట్లాడితే బాగుంటుందన్న ఉద్దేశంతో మాట్లాడదాం అనుకుంటున్నాను. దేనికి అంటే యూట్యూబ్లో చూస్తే ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు ఒక పద్ధతి అనేది ఏం లేకుండా చెప్తున్నారు. ఇంకొకటి ఏంటంటే దశమహావిద్యలు అని అంటే వామాచారంలోనే చేయాలి, మామూలుగా సాత్వికంగా చేయడానికి వీల్లేదు అనేటువంటి కొన్ని అబద్ధపు మాటలను కూడా అనొచ్చు. అలాంటి మాటలతో మాట్లాడే వాళ్ళు కూడా ఉన్నారు. అసలు వామాచారం జోలికి వెళ్లకుండా సాత్వికంగా చేసే పద్ధతులు కూడా ఉన్నాయి. దానికి మన కుర్తాళ పీఠాధిపతి అయినటువంటి శ్రీ సిద్ధేశ్వరానంద భారతీ స్వామి వారు గైడెన్స్ అనేది కూడా భక్తులకు ఇచ్చున్నారు. అంతేకాదు దశమహావిద్యల్లో ఎంతో మందికి వారు మంత్రదీక్షనిచ్చి భక్తుల్ని సన్మార్గం వైపు నడిపిస్తూ వారి సమస్యల్ని దూరంగా కూడా వారు అయ్యేట్టుగా అనుగ్రహించున్నారు. కనుక శ్రీ స్వామివారి పాదాలకు నమస్కారం చేస్తూ ఈ వీడియోని నేను మొదలు పెట్టాలనుకుంటున్నాను. ముందుగా అసలు దశమహావిద్య దేవతలు ఏ విధంగా ఉద్భవించారన్నది చూద్దాం. అసలు మనం ఈ టాపిక్ మాట్లాడుకోవాలంటే భగవంతుడు స్త్రీ రూపమా పురుష రూపమా అనేటువంటి దాని గురించి కూడా మాట్లాడాల్సి ఉంటుంది. మనకి యజుర్వేదం ప్రకారంగా చూస్తే వేదమాత అయినటువంటి గాయత్రీదేవి ఏ విధంగా కనిపిస్తుంది అన్నది ఒక చోట చెప్తారు. ఏమని చెప్తారు అని అంటే తన నుండే మొత్తం ఉద్భవించి తనలోనే లయం చేసుకునే శక్తిగా అమ్మవారు కనిపిస్తుంది అని చెప్తారనమాట. అంతేకాదు పరబ్రహ్మ స్వరూపం స్త్రీ రూపంగాను పురుష రూపంగాను లేదంటే ఆ రెండు కాకుండాను కూడా ఈ సృష్టి నడిపిస్తూ ఉంటుందని మనకి యజుర్వేదం చెప్తూ ఉంటుంది. కనుక మనం పూజించే దేవత లేదా పరబ్రహ్మ రూపం అనేది స్త్రీగానా పురుషుడుగానా లేదు ఇంకేదన్నానా అన్నది మన యొక్క ఆలోచనని బట్టి ఉంటుంది తప్ప అది ఇంకోటి ఇంకోటి ఎవరో ఏదో చెప్తే అయింది కాదు. ఎందుకు అనంటే ఈ శాక్తేయ పద్ధతిలో సంబంధించింది మహావిద్యలు అనేవి. శైవ పద్ధతిలో వైష్ణవ పద్ధతిలో కూడా వారి వారి యొక్క ఆరాధన చేసుకుంటూ పరబ్రహ్మ స్వరూపాన్ని శివతత్వంగా లేదా విష్ణుతత్వంగా చూసుకోవచ్చు. దాంట్లో మాదే అసలైంది మిగిలినవన్నీ అబద్ధం అని మాట్లాడటానికి ఏది అధికారం ఎవరికీ లేదు. ఎందుకంటే వేదం చెప్పింది ఏదైనా ఎలాగైనా పరబ్రహ్మ తత్వాన్ని మనం తీసుకోవచ్చని. కనుక దశమహావిద్యలు చేసేవారు ఆ ఆ విద్యలో ఉపాసన చేసేవారు మనకి అమ్మవారిగా తీసుకుంటారు పరబ్రహ్మ తత్వాన్ని. కాబట్టి ఇది ఎటువంటి తప్పు కాదు మొదటిది. రెండోది, దశమహావిద్యలు ఉపాసన అంటే నిత్యం మనం ఇంట్లో లలితాదేవిని ఏ విధంగా పూజ చేసుకుంటున్నాం అది శ్రీ విద్య కింద వస్తుంది, కానీ ఆ పద్ధతి వేరుంటుంది అంతే తప్ప అది స్పెషల్గా చేసేటువంటిది కాదు. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే ప్రయోగాలు వేరు. దశమహావిద్య ప్రయోగాలు చేసేవాళ్ళు వేరే ఉంటారు, ఉపాసన వేరు, ప్రయోగం వేరు, నిత్యం చేసుకునే పూజ వేరు. మూడిటికి చాలా తేడా ఉంది. దయచేసి ప్రజలు అది గమనించుకోవాలి. సాధకులకి దీని మీద ఒక క్లారిటీ వస్తేనే వారు ఏం చేస్తున్నారన్నది తెలుస్తుంది. ఇకపోతే ఒక దేవత గురించి మనం తెలుసుకోవాలంటే ఏం చూడాలి? ఒక దేవత ఆ భక్తుడికు వచ్చిన కష్టాలని, వాటిని ఆ దేవత తీర్చే తీరు, ఆ దేవతకు సంబంధించిన పూజలు, హోమాలు, ధ్యాన పద్ధతులు, తర్వాత ఆ దేవత మహిమను తెలిపే దుష్ట సంహార కథలు, దేవతను గూర్చి చేసిన తపస్సు చేసిన యోగులు, సిద్ధులు, దేవత చూపించిన మహిమలు, ఇవన్నీ దేవత గురించిన ప్రచారమునకు మూలమవుతాయని పెద్దలు చెప్తూ ఉన్నారు. అయితే ఈ పురాణ కథలన్నీ ఉన్నాయి మనకి. వాటిల్లో దశమహావిద్య శక్తులకు వచ్చేసరికి ప్రాచుర్యంలో ఉన్నటువంటి రెండు ఉన్నాయి. ఒకటి దేవి భాగవతంలో చెప్పబడింది, రెండవది శివమహాపురాణంలో చెప్పబడింది. ఈ రెండింటికి చిన్నపాటి తేడా ఉంటుంది. దేవి భాగవతంలో ఏం చెప్పబడింది? దక్ష ప్రజాపతి నిరీశ్వర యాగం అంటే శివుడు లేకుండా యాగం తలపెట్టినప్పుడు అమ్మవారు నా పుట్టింటికి నేను వెళ్తాంలో తప్పు లేదు అని అంటే స్వామి పిలవని పేరంటానికి వెళ్ళకూడదని చెప్తారు. కానీ అమ్మవారు నేను నా ఇంటికి వెళ్తున్నాను అని ఇదితో వెళ్ళాలని చూస్తుంది ఆమెకున్న స్వతంత్రంతో. స్వామి వద్దని చెప్తూ చెప్తే స్వామివారి మీద అమ్మవారి కోపం వచ్చి ఒక ఉగ్రరూపంగా అవుతారనమాట. అది చూసిన స్వామివారు వెళ్ళిపోవాలని చూస్తే పది రూపాల్లో స్వామివారిని అడ్డుకుంటుంది అమ్మవారు. ఆ పది రూపాయలే ఈ దశమహావిద్యలుగా మనకి దేవి భాగవతంలో చెప్పబడింది. శివమహాపురాణంకి వస్తే అక్కడేం చెప్తూ ఉన్నారంటే, రురుడు అనేటువంటి ఒక రాక్షసుడు ఉన్నాడు. అతని కొడుకు దుర్గముడు. ఆ దుర్గముడు ఘోరమైన తపస్సు చేసి వరాలు పొందుతాడు. అతని వరగర్వం చేత దేవతలను హింసిస్తూ ఉంటే వాడిని సంహరించడానికి దుర్గగా అమ్మవారు వచ్చారు. ఆ దుర్గా రూపం తొమ్మిది రోజుల పాటు యుద్ధం చేసి ఆ దుర్గుడిని సంహరించింది. ఆ సంహరించే ప్రక్రియలో రోజుకొక రూపంలో అమ్మవారు తన శక్తిని ప్రదర్శించారు. ఆ శక్తులే దశమహావిద్యలు అనేటువంటిది శివమహాపురాణంలో చెప్తుంది. అంతేకాకుండా ఒక్కొక్క అమ్మవారికి అంటే ఒక్కొక్క రోజు ఉన్నటువంటి మహావిద్యకి ఒక్కొక్క రాత్రి, తర్వాత ఆ రూపానికి ఒక్కొక్క ఈశ్వర రూపం కూడా తోడున్నది అని చెప్తూ ఉన్నారు. ఇది ఇక్కడితో ఆగలేదు. ఒకటి దేవి భాగవతం అయిపోయింది, రెండు శివమహాపురాణం అయిపోయింది. మూడవది, కొందరు పండితులు, దర్శనికులు, పెద్దలు ఈ దశమహావిద్యల్ని దశావతారాలకి కూడా ముడిపెట్టారనమాట. దానిలో తప్పేం లేదు, విష్ణువుని అమ్మవారిని కలిసి చూడటంలో తప్పు లేదని ఎందుకంటున్నానంటే, మనం గమనిస్తే ఆయన నారాయణుడే అయితే ఈమె నారాయణి, ఆయన వైష్ణు విష్ణువు అయితే ఈవిడ వైష్ణవి, అంతే. ఇద్దరు అన్నా చెల్లెలు లాంటి వారే కాబట్టి ఎలాంటి ఇబ్బంది లేదు. ఇంకొకటి, మనకి శరన్నవరాత్రులు మొదలయ్యి విజయదశమికి అంతమయ్యేసరికి ఆఖరి రోజున రామావతారానికి సంబంధం. ఆఖరికి మళ్ళా మనకి ఉగాది అప్పుడు వచ్చేటువంటి చైత్రమాస నవరాత్రుల్లో కూడా ఆఖరి రోజు శ్రీరామనవమితోనే ముగుస్తుంది. కాబట్టి ఇక్కడ విష్ణువుకి లేదా అమ్మవారికి ఎటువంటి అభేదం లేదు, ఇద్దరూ ఏకస్వరూపంగా చూడటంలో కూడా ఎటువంటి తప్పు లేదు. నేను తర్వాత వచ్చే వీడియోల్లో ఒక్కొక్క mahavidya గురించి సపరేట్గా చెప్తాను. ఆ సపరేట్గా చెప్పేటప్పుడు ఆ శివరూపం ఏంటి, దశావతారాల్లో ఏ రూపంకి కనెక్షన్ పెట్టారు పెద్దలు అనేది, తర్వాత ఏ ఏ రూపం ఏ ఏ సందర్భాల్లో ఎప్పుడెప్పుడు అవతరించింది, ఆ రూపానికి ఏ నెల ఏ తిథి రోజున, ఇప్పుడు కృష్ణ జన్మాష్టమి ఉందనుకోండి, అష్టమి రోజు మనకి శ్రావణ మాసంలో స్వామివారు జన్మించారని చెప్తారు కదా, అట్లానే ఏ దశ mahavidya ఏ రోజున ఉద్భవించింది, అమ్మవారి రూపం ఎప్పుడు వచ్చింది అనేటువంటిది కూడా నేను చెప్తాను. ఇంకొకటి, ఈ దశమహావిద్య ఉపాసన అనేటువంటిది మామూలుగా అష్టోత్తర శతనామ స్తోత్రాలు ఎలా చేసుకుంటారో అలా చేసుకుంటంలో ఎటువంటి దోషం లేదు. కానీ ప్రత్యేకంగా ఒక దేవత అంటే పది విద్యల్లో ఒకరినే తీసుకొని ఉపాసన చేయాలి అని అంటే మటుకి ఖచ్చితంగా గురుముఖత బీజాక్షర మంత్రాలు చేసుకునే పని అయితే మంత్రదీక్ష తీసుకొని ఉండాలి. ఇందులో ఎటువంటి సమస్య అనుమానాలు అక్కర్లేదు. ఎందుకంటే ఆ దేవతని ఉపాసన చేసేటప్పుడు ఎలాంటి సమస్యలు వస్తాయి, మన శరీరం తట్టుకోగలదా లేదా అంటే, ఇప్పుడు ఒక వెయ్యి వాల్ట్ల కనెక్షన్ ఉన్నటువంటి కరెంటు దానిలో మనం ఎత్తుకెళ్ళి ఐదు వాల్ట్ల బల్బు పెడితే ఎలా పేలిపోతుందో మన శరీరం కూడా అలానే కొన్ని దేవతా ఉపాసనలకి కొన్ని క్రియలకి తట్టుకోలేదు. అందుకనే కొంతమందికి మంత్రోపాసన చేసేటప్పుడు వివిధమైన అనారోగ్యాలు కూడా వస్తూ ఉంటాయి. అప్పుడు గురువు గారిని సంప్రదిస్తే వారు దానికి ఏం చేయాలో వారికి తెలుసు కనుక ఆ మంత్రాన్ని మార్చడమా లేదు ఆ మంత్రం ఇంకో దేవతను కలిపి ఇవ్వడమా అనేటువంటివి కూడా జరుగుతూ ఉంటాయి అన్నమాట. ఇట్లాంటివన్నీ సామాన్యులకు తెలియదు కనుక ఖచ్చితంగా గురుముఖత బీజాక్షర మంత్రోపాసన చేయాలంటే గురుముఖతనే తీసుకోవాలి. ఇక మార్గంలో చేసినా ఇంకా ఏ మార్గంలో చేసినా గురువు లేనిదే మంత్రోపాసన చేయరాదు. రెండవది, మంత్రోపాసన చేసే పద్ధతుల్లో చాలామందికి చాలా తేడాలు ఉన్నాయి. మంత్రదీక్ష తీసుకొని కొంత మంత్రజపం చేసిన తర్వాత పురశ్చరణ అనేటువంటి చేయాలి. పురశ్చరణలో ఐదు భాగాలు ఉంటాయి. మొదటిది జపము. జపము ఎంత సంఖ్యలో అంటే సుమారుగా లక్ష అనుకోండి. లక్ష జపం చేస్తే దానిలో పదో వంతు అంటే పదివేల మంత్రజపంతో హోమం చేయాలి. ఆ పదివేల మంత్రజపంతో హోమం తర్వాత మళ్ళీ పదివేలలో పదో వంతు అంటే వెయ్యితో తర్పణ, మరియు ఆ తర్పణ తర్వాత మర్జన లేదా అభిషేకం అంటాం, అది పదో వంతు అంటే వంద. తర్వాత పదో వంతు పది మందికి భోజనం అనేది బ్రాహ్మణులకు కానీ లేదా ఒక దేవాలయంలో ప్రసాదం చేయడం కానీ అది ఏదనేది మీ గురువుగారు ఏది చెప్తే దాన్ని బట్టి భోజనం అనేది పెట్టాల్సి ఉంటుంది. మంత్రం పెద్దది అయితే తక్కువ సంఖ్యలో చే చేసుకునే విధానం ఉంటుంది. ఎక్కువ మంత్రం చిన్నది అయితే అధిక సంఖ్యలో చేసుకునే విధానం ఉంటుంది. వారి వారి ఉపాధులను బట్టి కొంతమందికి హోమం చేసేటువంటి వెసులుబాటు ఉండదు. అలాంటి వారు ఏంటంటే హోమానికి బదులుగా పురస్చరణలో ఎక్కువ సంఖ్యను చేస్తారనమాట. అది మామూలుగా పదివేలు అలా చెప్పాం కదా, దాన్ని మూడింతలుగా నాలుగింతలుగా కూడా చేసేటువంటి పద్ధతి ఉంటుంది. తర్వాత గురువు దొరకని వాళ్ళు మా పరిస్థితి ఏంటి, అలాంటి వాళ్ళకి మేరుతంత్రంలో ఒక చిన్న పరిష్కారం చెప్పారు. ఒకవేళ ఆ బీజమంత్రం కానీ లేదు మీరు చేసుకోవాలనుకుంటున్నటువంటి నామమంత్రం కానీ మీకు తెలిసి ఉంటే, ఎవరన్నా చెప్పి ఉంటే ఒక కాగితం మీద మంత్రం రాసి, లేదు రావి ఆకు మీద మంత్రం రాసి శివాలయంలో స్వామివారి పాదాల దగ్గర పెట్టి పూజ చేసి, అయ్యా నిన్నే నా గురువుగా భావిస్తున్నానని శివుడిని గురువుగా భావించి ఆ మంత్ర జపాన్ని మొదలుపెట్టేటువంటి ప్రక్రియ ఉంది. మీరు కనుక ఆ మంత్రాన్ని కరెక్ట్గా చేస్తూ ఉండుంటే మీకు ఎటువంటి ఇబ్బందులు వచ్చినా కానీ ఆ మంత్రం జరిగేటప్పుడే మీకు కావాల్సిన గైడెన్స్ అనేది భగవంతుడు మీకు అందిస్తాడు. దానిలో ఎటువంటి అనుమానం లేదు. ఈ విధంగా మేరుతంత్రంలో కూడా చెప్పబడింది అనమాట. ఇక నెక్స్ట్ వీడియోలో మొదటి దశమహావిద్యలలో మొదటి శక్తి అయినటువంటి కాళీదేవి గురించి మాట్లాడుకుందాం. అప్పటి వరకు నా ఛానల్ని మొదటిసారిగా చూస్తున్న వాళ్ళైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. శ్రీమాత్రే నమః.